అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎస్బిఐ బ్యాంకుకు ఖాతాదారులు ఊహించని షాక్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలోని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు శుక్రవారం బంగారం బాధితులు తాళాలు వేసి బ్యాంకు ఎదుట బైఠాయించి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ మండలంలోని రాయపర్తి, మైలవరం, మహబూబ్ నగర్, పేరకవేడు తదితర గ్రామాలకు చెందిన బ్యాంకు ఖాతాదారులు తమ అవసరాల నిమిత్తం తమ వద్దనున్న బంగారు ఆభరణాలను బ్యాంకుల్లో తాకట్టు పెట్టి రుణాలను తీసుకున్నట్లు చెప్పారు. ఇక గత ఏడాది నవంబర్ మాసంలో బ్యాంకుల్లో దొంగలు పడి తాము కుదవపెట్టిన బంగారు ఆభరణాలను దోచుకెళ్లారని వివరించారు. బ్యాంకులో దోపిడీ జరిగిన విషయాన్ని తెలుసుకున్న తామంతా బ్యాంకు వద్దకు వచ్చి బ్యాంకర్లతో మాట్లాడగా గోల్డ్ లోను తీసుకున్న వారికి ఎటువంటి నష్టం జరగకుండా పరిహారం కట్టిస్తామని చెప్పారన్నారు. కానీ తాము కుదవపెట్టిన బంగారం ఇవ్వాలని కోరుతూ గత 5 నెలలుగా బ్యాంకు చుట్టూరా తిరుగుతున్న బ్యాంకు అధికారులు పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక తమకు న్యాయం జరిగేంత వరకు బ్యాంకు ఎదుట బైఠాయించి బ్యాంకు కార్యకలాపాలను అడ్డుకుంటామని తెలిపారు. జిల్లా ఉన్నతాధికారులు స్పందించి బంగారం బాధితులకు న్యాయం చేసేందుకు చర్యలు చేపట్టాల్సిందిగా విజ్ఞప్తి చేశారు.